హలో అండి, నేను Sravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ పోలిపాడ్యమని బాగా జరుపుకుని ఉంటారనుకుంటున్నాను. నేనైతే పొద్దున్నే నాలుగు గంటలకు అలారం పెట్టుకుని లేచి ఇంట్లో బయట అంతా శుభ్రం చేసుకుని, ఇల్లు తుడుచుకుని, బయట తుడిచి ముగ్గు పెట్టేసుకుని, దేవుడికి పూజ చేసుకుని, ఇంక ఇదిగోండి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఎప్పుడూ అయితే ఇంట్లోనే వెలిగిస్తాను. తులసమ్మ దగ్గర నీళ్ళల్లోనే ఒక ప్లేట్లో చక్కగా ఇత్తడి ప్లేట్లో నీళ్లు పెట్టేసుకుని అందులోనే దీపాలు వదులుతాను. ఈసారి అయితే ఫ్రెండ్స్తో పాటు చెరువుకి వెళ్తున్నాను అనమాట. మాకు దగ్గరలో అమీన్పూర్ చెరువు ఉంటుంది. ఇంకా ఫ్రెండ్ వెళ్తున్నాను అంది. సరే మనం కూడా ఒకసారి అలా చేసి చూద్దాం, బాగుంటుంది కదా. మీకు చెప్పాను కదా, నా చైల్డ్హుడ్ అంతా కార్తీక మాసం మాకు కృష్ణానది దగ్గరగా ఉండడంతో ప్రతిరోజు వెళ్ళేవాళ్ళం అని చెప్పి. సో కొంచెం ఆ మెమరీస్ని రీకలెక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి ఈసారి చెరువు దగ్గర వదలటానికైతే ఫ్రెండ్స్ని కలిసి వెళ్తూ ఉన్నాము. పొద్దు పొద్దున్నే అసలు భలే ఉందిలేండి ఆ స్కై అది కూడా, ఎంత కామ్గా చక్కగా చల్లగా చాలా బాగా అనిపించింది. ఇంకా ఫస్ట్ ఇంట్లో దీపం అది పెట్టేసుకుని ఇంట్లో వాళ్ళకి కావాల్సినవి అన్నీ రెడీ చేసి ఇంకా ఇక్కడ దీపాలు వదులుదామని చెప్పి వచ్చేసామన్నమాట చెరువు దగ్గరికి. అయితే ఫుల్ రష్ ఉందండి. ఈ కొంచెం ప్లేస్ దొరకటానికి ఎంత కష్టపడ్డామో. ఇంకొక ప్లేస్ చూసుకుని చక్కగా అక్కడ అంతా నీళ్ళతో శుభ్రం చేసుకుని, బియ్య పిండితో ముగ్గు వేసుకుని, పసుపుతో గౌరమ్మని చేసుకుని, దీపారాధన చేసుకుని, ఇంకా దీపాలన్నీ వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి ఫైనల్గా ఇదిగోండి దీపాలన్నీ నీటిలో వదలటానికైతే తీసుకెళ్తున్నాను. ఎంత బాగా అనిపించిందంటే ఆ ఫీలు చాలా చాలా బాగుంది. విపరీతమైన గాలి అనమాట. అస్సలు దీపాలైతే ఉంటాయి అనిపించలేదు. దేవుడి దయ వల్ల చక్కగా కొండెక్కకుండా బాగున్నాయి. వెలిగించడమే కష్టమైంది కానీ ఒక్కసారి వెలిగించాకైతే కొండెక్కలేదు. ఫైనల్గా ఇదిగోండి దీపాలను అయితే చక్కగా నీటిలో సాగనంపేశాము. మేమైతే చీకటితో వెళ్ళాము. ఆల్మోస్ట్ అదంతా అయ్యేటప్పటికి ఇదిగోండి కొద్దిగా తెల్లారిపోయింది. ఇంకా తర్వాత ఇంకా దగ్గరలో ఉన్న దేవుడి గుళ్ళన్నింటిలో దర్శనం చేసుకున్నాం. ఫస్ట్ బాబా టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి రామాలయం, శివాలయం వాటికి కూడా వెళ్ళి దర్శించుకున్నాము. చక్కగా శివుడికి అనుకోకుండా అభిషేకం చేసే అదృష్టం కూడా దొరికింది. సో అంత హ్యాపీగా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసి మన ఇంటి బాధ్యతలు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా పిల్లలకి బాక్సులు ప్యాక్ చేసి పంపించడం అవన్నీ అయిపోయినాయి అనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ అయితే కార్న్ఫ్లెక్స్ తినేయమని చెప్పాను. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ అలా అయింది. ఇంకా రాగానే మా వారికి కాఫీ ఇచ్చేసి మా పా మా పాపకి బాక్స్ అది ప్యాక్ చేసి ఇచ్చాను. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత చిన్న పాపను కూడా స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చాను. సో మార్నింగ్ మార్నింగ్ అయితే అలా జరిగిందనమాట ఇవాళ. ఈ సంవత్సరం పోలిపాడ్యం అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఫ్రెండ్స్తో పాటు చక్కగా చెరువు దగ్గరికి వెళ్ళి ఇలా సాగనంపడం చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ ఇయర్ నుంచి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.
పొద్దు పొద్దున్నే మనకుండే హడావుల్లో ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇల్లు ఎలా ఉంటుంది? కిష్కింద కాండలా ఉంటుంది కదా. కొంచెం ఎక్కడ వస్తువులు అక్కడ, కిచెన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, బెడ్డలు ఒక పక్క సర్ది సర్దకట్లా. పొద్దున్నే అలాంటి వాతావరణంలో బయటకైతే వెళ్తారు. ఇంటికి వచ్చేటప్పటికి మాత్రం ఇల్లు నీట్గా ఇలా ఎక్కడక్కడ రీఅరేంజ్ చేసి చక్కగా ఆర్గనైజ్డ్గా క్లీన్గా పెట్టుకున్నాం అనుకోండి, బయటకు వెళ్ళి వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు ఆ బయట ఉన్న స్ట్రెస్ అంతా పోయేలాగా ఉంటుందన్నమాట ఇంట్లోకి అడుగు పెట్టగానే. సో సాయంత్రం చక్కగా ఇల్లు అయితే మొత్తం మళ్ళీ ఫ్లవర్స్ అవి పెట్టి ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. వాడిపోయిన ఫ్లవర్స్ అవి తీసేసి ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టి, బయట వాళ్ళు ఇంట్లోకి వచ్చేటప్పుడు అంటే ఈవినింగ్ పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఇంటికి వచ్చేటప్పుడు ఇల్లు ఇలా చక్కగా వామ్గా వెల్కమింగ్గా ఉందనుకోండి, ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. ఇంకా ఇక్కడ కొన్ని మొక్కలు అవి కూడా కొత్తవి పెట్టాను. సో చక్కగా అవన్నీ అరేంజ్ చేసి ఇలా చూసుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే ఎంత సంతోషంగా అనిపిస్తుందో వాటిని మళ్ళీ మళ్ళీ సర్దుతూ ఉండడం, వస్తువులు ఇక్కడ అక్కడ మారుస్తూ ఉండడం. అత్తారింటికి దారేదిలో బ్రహ్మానందం అంటారు కదా, నా కరెన్సీ నా ఆరగెన్సీ మొత్తం నాతోనే ఉండాలని. నేనైతే ఏం కోరుకుంటానో తెలుసా, నా మొక్కలు నా బొమ్మలు నాతో ఉండాలి, నా లైఫ్ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని. వాటిని చూస్తే నాకేంటో తెలియని సంతోషం వచ్చేస్తుంది అనమాట, వాటిని అలా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవడం అట్లా. ఇంకా హస్బెండ్ పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు ఇలా నీట్గా పెట్టి వాళ్ళ కోసం ఏదన్నా వేడివేడిగా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెడితే బాగా అనిపిస్తుంది నాకైతే ఎస్పెషల్లీ. సో వాళ్ళకి ఉన్న ఆ స్ట్రెయిన్ కానీ ఆ టైర్డ్నెస్ కానీ తగ్గిపోవాలన్నమాట దెబ్బకి మన ఇంటిని చూడగానే. సో అట్లా ఇవాళ నేను స్నాక్స్ అయితే కాబూలీ చనా చాట్ చేస్తున్నాను. మామూలు బఠానీ చాట్ కాదు, కాబూలీ శనగలు ఉంటాయి కదా, అవి నానపెట్టేసి బాయిల్ చేసి వాటితో చాట్ చేస్తున్నాను అనమాట. ఒక పొటాటో కూడా వేసాను బాయిల్ చేసేటప్పుడు. మా పిల్లలు ఏంటంటే కాబూలీ చనా అసలు తినరు కర్రీగా చేసినా కూడా. సో అందుకని వాళ్ళతో తినిపించాలంటే ఇంకా ఈ చాట్గా ప్రిపేర్ చేసి పెట్టడమే మార్గం. సో యమ్మీ యమ్మీగా అదైతే ఎంజాయ్ చేసేసారు. ఇంకా కార్తీక మాసం కదా, ఇంకా సాయంత్రం పూట దీపాలు అవి పెట్టుకుంటాం కదా, సో ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. నాకేంటో పొద్దున్నే దీపం పెట్టుకునేదానికన్నా సాయంత్రం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో అందరూ లేచి ఉంటారు. అంటే పొద్దున్నే నేను పొద్దు పొద్దున్నే పూజ చేసుకున్నప్పుడు మా పెద్ద పాప లేగుస్తుంది కానీ మా చిన్న పాప మా వారు పడుకునే ఉంటారు. నాకు అనిపిస్తుంది నేను పూజ చేసుకుంటున్నాను కదా, అందరూ ఆ పూజను చూడలేకపోతున్నారు, ఆ బ్లెస్సింగ్స్ తీసుకోలేకపోతున్నారని. ఈవినింగ్ అనుకోండి అందరూ ఉంటారు, యాక్టివ్గా ఉంటారు కదా, అంటే కూర్చుని ఉండడం, ఇంకా చక్కగా అందరూ కూడా హారతి అద్దుకుంటారు, దేవుడికి దండం పెట్టుకుంటారు. నాకు అది బాగా అనిపిస్తుంది అనమాట ఈవినింగ్ దీపం పెట్టుకోవడం.
మార్నింగ్ పూజ చేసుకున్నప్పుడు ఆ ధూపం అది వేసినప్పుడు ఇంట్లో వాళ్ళకి ఒక మేల్కొలుపులాగా బాగా అనిపిస్తుంది. ఈవినింగ్ పూజ చేసుకుని ఇలా ఇల్లు ధూపం వేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఆ స్ట్రెస్ అదంతా పోయేలాగా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అలా ధూపం వేశాక మా పిల్లలైతే ఎంత బాగుందో మమ్మీ ఇల్లు ఎంత బాగుందో అంటారు. సో ఆ ఫీల్ని వాళ్ళకి మనం కల్పించాలంటే చక్కగా ఇలా ఈవినింగ్ కూడా దీపం పెట్టుకుని ధూపం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా ఉంటారు. మనకి ఏ పనన్నా బోరు కొడుతుందేమో కానీ మెయిన్గా నాకైతే ఇంటిని డెకరేట్ చేయడం అన్న పని మాత్రం అస్సలు బోరు కొట్టదండి. ఇంటిని అలంకరించడం, వస్తువుల్ని ఇటు అటు మార్చి పెట్టడం అంటే నాకు ఎప్పుడూ ఇంట్రెస్టే. వేరే వేరే పనులకైతే విసుగొస్తుంది కానీ ఇంటి అలంకరణ విషయంలో మాత్రం ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. సో అట్లా ఇంట్లో కొన్ని చేంజెస్ అయితే చేశాను, అటు ఇటు మారుస్తూ అట్లా. ఇంకా మా పెద్ద పాప అయితే కాలేజీ నుంచి రాగానే మా వారు పిల్లలు కలిసి సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయారు, ఏవో ఏవో కావాలని చెప్పి. సో తను స్నాక్స్ తినేటప్పటికి చాలా లేట్ అయింది. ఇంకా చాట్లో సేవ్ లేదనమాట, కారపూస లేదు. సో అందుకని చెప్పి నేను కార్న్ఫ్లెక్స్ వేసాను పైన, కొంచెం ఆ క్రంచీనెస్ యాడ్ అవ్వటం కోసం. ఇంకా తనైతే ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి అలా తింటుంది స్నాక్స్. ఇంక ఈ చాట్ అంటే కొంచెం హెవీనే ఉంటుంది కదా. ఇంకా ఆ రోజు నైట్ మా వాళ్ళు అయితే రైస్ అయితే స్కిప్ చేశారు, ఇంకా డిన్నర్ వద్దన్నారనమాట. కొంచెం అలా కర్డ్ రైస్గా తినేశారు. సో కర్రీగా అంటూ సపరేట్గా ఏమీ ప్రిపేర్ చేయలేదు, అందుకే ఇంకా క్యాప్చర్ చేయలేదు. ఇంక ఇదైతే మేము వనభోజనాలకు వెళ్ళామండి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా. సో ఆ వనభోజనాల ప్రిపరేషన్ అనమాట. దానిలో మేము ఫ్రెండ్స్ అందరం ఎక్కువ మంది కాదులేండి, కొంతమందిమే ఇంకా ప్లాన్ చేసుకుని వెళ్ళాము. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐటెం చేద్దాం అన్నట్టుగా మాట్లాడుకుని, నా వంతు అయితే నేను సేమియా కేసరి మిరపకాయ బజ్జీ చేస్తానన్నాను. సో దానికోసం ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఫ్రైడే వెళ్ళామన్నమాట వనభోజనాలకి. ఇంకా సేమియా కేసరి కోసం అయితే ఫస్ట్ సేమియాని నేతిలో ఫ్రై చేసుకుంటున్నాను. మనం మెజర్మెంట్గా తీసుకుంటే షుగర్ అది కరెక్ట్గా వేసుకోవడానికి ఉంటుంది అనమాట. మన ఇంట్లో కొంచెం చేసుకునేటప్పుడు సుమారుగా వేసేసుకున్నా పర్లేదు, కానీ ఇలా ఏదన్నా అకేషన్కి తీసుకెళ్ళేటప్పుడైనా ఎక్కువ మందికి చేస్తున్నప్పుడన్నా మెజర్ ప్రకారం చేసుకుంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. లేదంటే స్వీట్ సరిపోయిందో చాలేదో అట్లా ఆ భయం లేకుండా నేనైతే కొలత ప్రకారంగా తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే మిరపకాయ బజ్జీ కోసం బజ్జీ మిర్చి కూడా తీసుకొచ్చాను. ఇంకొక పక్క సేమియా ఫ్రై చేసుకుంటూ అవి కూడా కట్ చేసుకుంటున్నాను. ఎండ్ కొంచెం అలా తీసేసుకుని మధ్యలో స్లిట్ పెట్టుకుని దానిలోకైతే నేను ఇందులోకి పచ్చిమిర్చి బజ్జీలోకి స్టఫింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పెడతారు. నేనేంటంటే శనగపిండిలో కొంచెం వాము సాల్ట్ అవి వేసుకుని కొంచెం ముద్దలాగా కలిపేసుకుంటాను అనమాట. జస్ట్ అది మాత్రమే పెడతాను స్టఫింగ్ అంతే. అందులో స్టఫింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పెడతారు, దానివల్ల కూడా ఒక్కొక్క టేస్ట్ వస్తుంది కదా. బట్ మాకు మిర్చి బజ్జీ అంటే ఇలాగే అలవాటు, సో ఇంకా అదే పెడతానమాట. ఇంకా సేమియా అయితే వేగిపోయింది, దాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ అయితే నేను ఒకటికి రెండు అన్నట్టుగా పోస్తాను, కొంచెం దగ్గరగా సరిపోతుంది పర్ఫెక్ట్గా. మరీ ఎక్కువైపోతేనేమో తేగుడైపోయినట్టు అయిపోతుంది సేమియా, కొంచెం తగ్గినా మళ్ళీ పలుకుగా అనిపిస్తుంది కాబట్టి కరెక్ట్గా మెజర్ ప్రకారం పోసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా చెప్పాను కదా మిర్చిలోకి స్టఫింగ్ అయితే ఇదిగోండి శనగపిండి, వాము, ఉప్పు వేసుకుని కలిపేసుకుంటాను. ఇంకా దాన్ని మిర్చిలోకి అలా కొంచెం స్టఫ్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ పిల్లలకి వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లు అవి ఇచ్చేసి వాళ్ళ వరకు ఫుడ్ ప్రిపేర్ చేశాను. గుమ్మడికాయ కర్రీ చేశాను అనమాట, మా పెద్ద పాపకి ఇష్టం. సో ఇంకా వాళ్ళకి అది ప్రిపేర్ చేసి వాళ్ళని పంపించేశాక మళ్ళీ ఈ పని అయితే స్టార్ట్ చేశాను, ఈ వంట అయితే. ఇంకా కొంచెం మొత్తం హెవీగా పెట్టను, కొద్దిగా కాయ లోపల ఇలా ఈ శనగపిండి బ్యాటర్ అయితే పెట్టేసుకుంటాను. వాము ఏంటంటే ఈ శనగపిండిని కొంచెం డైజెషన్కి హెల్ప్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి వాము పెడతానమాట లోపల స్టఫింగ్గా. ఇంకా సేమియా కూడా ఉడికిపోయింది. వాటర్ బాగా మరిగాక సేమియా వేసేసి ఉడికించుకుని అందులో వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయింది అనుకున్నాక షుగర్ వేసుకుంటున్నాను. ఇంకా షుగర్ కూడా ఒకటికి ఒకటి అన్నట్టు వేసాను, కొంచెం తక్కువగా అనమాట. కప్పు నిండా సేమియా వేస్తే కప్పుకి కొంచెం అలా తలకట్టుగా అన్నట్టుగా షుగర్ వేసుకున్నాను. మరీ ఎక్కువైపోయినా తినలేము, ఇంకా అలా ఒకటికి దగ్గర దగ్గరగా ఒకటి అన్నట్టుగా వేసాను. నాకు ఈ సేమియా కేసరితో అయితే ఒక మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ ఉందండి. స్టార్టింగ్ మా పెళ్ళైన కొత్తలో మా వారి ఫ్రెండ్ వచ్చారనమాట. సరే ఇంకా అని చెప్పి సేమియా కేసరి చేశాను. అప్పుడు ఏమైందంటే ఇలా షుగర్ వేశాక మనం మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు, ఉడికిస్తే షుగర్ పాకం వచ్చేసి తీగలు తీగలు సాగిద్ది. సో నాకు అప్పుడు అంత తెలియక దాన్ని చాలాసేపు కుక్ చేశాను అనమాట. అదైతే పాకం వచ్చేసి వాళ్ళకి పెడితే పాపం అసలు తింటుంటే ఆ స్పూన్తో పాటు ఆ పాకం వస్తుందనమాట. నాకు అసలు లైఫ్లో అది మర్చిపోలేని మెమరీ. ఒకటే నవ్వు, ఆయన ఫ్యామిలీ ఫ్రెండే కాబట్టి జస్ట్ అలా జోక్స్ వేసుకుని అలా ఎంజాయ్ చేసాము. నాకు అసలు సేమియా కేసరి చేసేటప్పుడల్లా అదే ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. సో అట్లా మరీ ఎక్కువ ఉడికించేయకూడదు, అది పాకం వచ్చేస్తే స్టిక్కీ స్టిక్కీగా అలా మనకి తీగల సాగినట్టు సాగుద్ది అనమాట. కరెక్ట్గా కొంచెం అలా చూసుకుంటా సేమియా కరిగాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. ఇంకా సేమియా అయితే సిమ్లో పెట్టానండి, అది ఉడుకుతూ ఉంది. ఇంకా మిర్చి బజ్జీ కోసం శనగపిండి అయితే జల్లించుకుంటున్నాను. మనం ఇలా బజ్జీలనే కాదు ఏది వేసినా పిండి జల్లించుకుని చేసుకుంటే పిండి చక్కగా మనకి గుల్లగా వస్తాయన్నమాట వేసుకునేవి. అలా శుద్ధ శుద్ధగా పిండి కలిపేసామనుకోండి దానిలోకి ఎయిర్ వెళ్ళదు కదా, సో అందుకని చెప్పి మనకు అంత బాగా గుల్లగా రావు. సో కంపల్సరీ పిండి జల్లించుకుని వేసుకుంటే దానిలో డస్ట్ ఏమన్నా ఉన్నా మనకి ఈజీగా తెలుస్తుంది. అలాగే మనం వేసుకునేవి కూడా మంచిగా గుల్లగా వస్తాయన్నమాట, పునుగులైనా బజ్జీలైనా ఏవైనా.
ఇంకా నేనైతే కొంచెం బియ్యపిండి కూడా వేస్తానండి, కొద్దిగా క్రంచీనెస్ వస్తుందని చెప్పి. సో శనగపిండిలో కొంచెం బియ్యపిండి వేసేసి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసాను ఆ కలర్ కోసం. అలాగే వాము వేసాను. బజ్జీకి మిర్చిలో స్టఫ్ చేసినా కూడా మళ్ళీ కొంచెం వాము వేసాను. శనగపిండి కదా, త్వరగా డైజెషన్ అవ్వాలంటే వాము కంపల్సరీ. సో ఇంకా వేసినవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇంకా తర్వాత వాటర్తో పిండి అయితే రెడీ కలుపుకుంటున్నాను అనమాట. మరీ పల్చగా కలుపుకూడదు, మరీ చిక్కగా కలుపుకోకూడదు. పిండి కలిపేదాన్ని బట్టే మనకి బజ్జీ టేస్ట్ అలాగే నూనె పీల్చేది కూడా ఉంటుంది. సో ఇలా విస్కర్తో కలుపుకుంటే ఫాస్ట్గా కలుస్తుంది, ఎక్కడ ఉండలు లేకుండా కూడా ఉంటుంది. బజ్జీ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా మనం పిండిలో డిప్ చేశాక కాయని ఇలా ఒక్కసారి గిన్నెకి ఇలా బ్యాక్ సైడ్ అలా అని వేస్తే లోపల కాయ కూడా చక్కగా వేగిద్ది అనమాట, పచ్చి లేకుండా తినేటప్పుడు బాగుంటుంది. మనం స్టఫ్ పెట్టిన సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ కాయకి అలా పిండి లేకుండా ఇలా కొంచెం గిన్నెకి రాసి వేసుకుంటే బాగా వేగిద్ది అనమాట. నేనైతే టూ టైమ్స్ వేస్తానండి బజ్జీలు. అంటే ఒకసారి పిండిలో ఇలా వేసి తీసేసి మళ్ళీ పిండిలో కలిపి వేస్తానమాట. సో బజ్జీ బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది ఇలా టూ టైమ్స్ వేయటం వల్ల. ఒక రౌండ్కి ఏంటంటే పల్చగా అనిపిస్తుంది, పిండి ఎక్కువ పట్టినట్టుగా అనిపించదు నాకు. సో అందుకని చెప్పి ఇలా రెండు రౌండ్లు అయితే వేస్తాను. కొంచెం వంట సోడా కూడా వేసానండి, ఇంకా బాగా రావాలి కదా అని చెప్పి. ఇంకా శనగపిండిలో బజ్జీకి అయితే వంట సోడా వేస్తాను, మిర్చి బజ్జీకి అయితే. సో వంట సోడా కూడా వేసి పిండి కలుపుకున్నాను అనమాట. ఒక పక్క ఏమో జీడిపప్పు అది వేయించుకుంటున్నాను సేమియా కేసరిలో కోసం. సో ఒక రౌండ్ మిర్చి బజ్జీ వేయడం అయిపోయింది, వాటిని మళ్ళీ పిండిలో డిప్ చేసుకుని అయితే సెకండ్ రౌండ్ వేసేస్తున్నాను. ఎప్పుడైనా తీపి పదార్థం ఏమో చల్లగా తింటే టేస్ట్ తెలుస్తుంది, కారందేమో వేడిగా తింటేనే టేస్ట్ తెలుస్తుంది అనమాట. మిర్చి బజ్జీ అయితే వేడి వేడిగా తింటేనే ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయగలం. బట్ ఇలాంటప్పుడు ఇంకా తప్పదు కదా, చల్లగా అయిపోయాకే తినగలం. సో ఇంకా రెండో రౌండ్ కూడా ఇంకా అన్నీ వేసేసుకుంటున్నాను. లెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాము. సో కొంచెం హడావిడి అయింది, పిల్లల్ని దింపొచ్చి మళ్ళీ ఇల్లు అంతా మళ్ళీ ఇంకొక రౌండ్ ఊడ్చుకుని మళ్ళీ నేను స్నానం చేసి ఇవన్నీ అరేంజ్ చేసుకోవడం. సో ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకోవడం అది అయితే క్యాప్చర్ చేయలేదండి, లేట్ అయిపోతుందేమో అన్న కంగారులో అనమాట. ఫైనల్గా బ్యాగ్లో అయితే సర్దేసుకున్నాను మిర్చి బజ్జీ, సేమియా కేసరి. అలాగే మేము వెళ్ళేది గుడికి అనమాట, వనభోజనాలకి గుడి దగ్గర. సో ఇంకా అక్కడ దీపాలు పెట్టడం కోసం నూనె, ప్రమిదలు, ఒత్తులు ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను, ఒత్తులు అవన్నీ. ఇంకా అలాగే ప్రమిదలు, ఇంకా అక్కడ కొబ్బరికాయ, పళ్ళు, పూలు అవన్నీ, వాటితో పాటు వండినవి. సో ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. లెవెన్ థర్టీకి, లెవెన్ అనుకున్నాం, అది ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోతుంది. సో ఇంకా హడావుడిగా ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంక ఇదిగోండి, మేమైతే మాకు దగ్గరలోనే ఉంటుంది అమ్మవారి గుడి, అక్కడికి వచ్చాం. అక్కడ ఏంటంటే ఈ పోలీస్ అకాడమీ ఉంటుంది దా గుడికి దగ్గర నియర్ బై. సో ఆ రోజు ఏంటంటే ఏదో పెరేడ్ ఉన్నట్టుంది, చాలా కళకళలాడుతూ ఉందన్నమాట. అందరూ వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నట్టున్నారు. సో చాలా సందడి సందడిగా ఉంది. ఇంకా మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంకా గుడికి అయితే వచ్చేసాము. మాకు ఇంటికి నియర్ బైయే ఉంటుందండి, కొండ పైన ఉంటారనమాట అమ్మవారు. సో ఇంక ఇలా అందరం తలొక వంట ప్రిపేర్ చేసుకుని ఇంకా గుడికి అయితే వచ్చేసాము. ఇంక ఇదిగోండి, ఇది నా బ్యాగ్ అనమాట. ఇంకా వాటర్ బాటిల్, ఫుడ్, దేవుడికి కావాల్సినవి అన్నీ ఇలా బ్యాగ్లో పెట్టేసుకుని అయితే వచ్చేసాం. ఎంత బాగుందో అసలు ఆ గుడి అయితే. మేము లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు, ఇంతకుముందు వచ్చాం కానీ బయట నుండి వెళ్ళిపోయాము. లోపల చాలా కామ్గా ఉంది, చాలా బాగా అనిపించింది అక్కడైతే. ఇంకా ఫస్ట్ ఉసిరి చెట్టు దగ్గర దీపం అయితే పెట్టేసుకుంటున్నాం అందరం కలిసి. ఇంక ఇక్కడ కూడా ఒక టాస్క్ అనమాట, విపరీతమైన గాలి, అస్సలు దీపం ఉండట్లేదు. ఎలాగో ఫైనల్గా కష్టపడి దీపం అయితే వెలిగించాము.
ఎవరో ఉట్టి ఫ్రేమ్ని పెట్టిర్రు చెట్ల, ఉట్టి ఫ్రేమ్ పెట్టిర్రు.
సో ఇంకా ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టేసుకుని ఇంకా అరటిపళ్ళు అవి నైవేద్యంగా పెట్టి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. పంతులు గారు కూడా చాలా చక్కగా పూజ చేశారండి. అందరివి అడిగి మరీ గోత్రనామాలు కనుక్కుని చాలా చక్కగా చేశారు పూజ. అమీన్పూర్ అనమాట, అమీన్పూర్ అంటారు ఈ ఏరియాని. ఇంకా పక్కన పోలీస్ అకాడమీ ఉంటుంది, ఇటు పక్కన అమ్మవారి గుడి ఉంటుంది. కొండపైన అసలు వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, పైనుంచి చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది. దట్టు ఆ రోజు ఎక్కువ ఎండలేదు, చక్కగా క్లౌడీగా గాలి అది చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్ అందరం చక్కగా అక్కడ టైం స్పెండ్ చేయడానికి. ఇంకా కాసేపు అలా కొన్ని పిక్స్ దిగి చుట్టూ చూసుకుంటా ఇంకా అలా కాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. మామూలుగా అయితే అక్కడ లలిత సహస్రనామాలు అవన్నీ కూడా చదువుతారంట కానీ బట్ ఆ రోజు మాస శివరాత్రి అనమాట. దట్టు అక్కడ పెరేడ్ ఉండడం వల్ల ఏమో ఎక్కువగా చేయలేదు, ఎక్కువ మందిని అలో చేయలేదని అన్నారు ఎంతవరకు. సో రెగ్యులర్గా ఫ్రైడే రోజు జరిగే పూజలన్నీ అయితే ఆ రోజు జరగలేదంట.
ఇంకా మా ఇంటికి గుడి కనిపిస్తుంది అనమాట. గుడి పైన గోపురం మా ఇంటికి కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం చెట్లు అడ్డం వచ్చి ఉన్నాయి, కానీ ఇదివరకైతే పొద్దున్నే లేవగానే చక్కగా పాటలు వినిపించి ఆ గోపురం మా ఇంటికి కనిపించేది. పొద్దున్నే లేవగానే అలా దర్శనం చేసుకుంటే భలే అనిపించేది. సో ఇంకా ఫైనల్గా ఒక ఉసిరి చెట్టు కింద అయితే ఇదిగోండి ఫ్రెండ్స్ అందరం బ్యాగ్స్ అయితే పెట్టేసి ఇంకా అక్కడ భోంచేసామన్నమాట.
కదా, ఒక ఫ్రై కూర ఒక్కటి మిస్సింగ్ కదా.
ఫ్రై ఒకటి మిస్.
ఉమ్.
అసలు నన్ను అడిగిన నేను రెండు నిమిషాలు ఆలుగడ్డ ఫ్రై
నాకు తర్వాత గుర్తొచ్చింది అదే.
ఇంక ఇదైతే నేను ఒక షార్ట్ వీడియో షేర్ చేశానండి. అన్నీ తెచ్చుకున్నాం కానీ ఒక ఐటెం మర్చిపోయామని చెప్పి, అదైతే మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది కదా, ఫ్రై కర్రీ మర్చిపోయాం అనమాట.
సరే.
అన్నీ చేసుకున్నాం కానీ ఫ్రై కర్రీ మర్చిపోయాము. సో ఒక్కోసారి అలా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అక్కడ చాలా టైం స్పెండ్ చేసాం. భోంచేసాక ఆల్మోస్ట్ అక్కడే త్రీ థర్టీ పైన వరకు ఉన్నాము. ఇంకా మా ఇంటికి దగ్గరే కదా, సో వెళ్ళేటప్పుడు మాత్రం బైవాక్ వెళ్ళిపోయాం అనమాట. వచ్చేటప్పుడేమో ఒక వేలో వచ్చాం, వెళ్ళేటప్పుడు ఇంకొక వేలో వెళ్తున్నాము. సో వచ్చేటప్పుడు వే అయితే డైరెక్ట్ గుడి వరకు వెహికల్ వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం మరీ హైట్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇది మాత్రం బైవాక్ వెళ్ళాలి. ఇంకా అక్కడ పోలీస్ సెక్యూరిటీ అది కూడా ఉంటుంది, వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకుని వెళ్ళాలన్నమాట. అక్కడ పోలీస్ అకాడమీ ఉంది కదండి, సో అక్కడికి ఆ రోజు సీఎం గారు వస్తున్నారని చెప్పి న్యూస్ వచ్చింది. వామ్మో ఆయన వస్తే రూల్స్ ఎక్కువ ఉంటాయి, అందరిని అలో చేయరేమో, మా వనభోజనాల ప్రోగ్రామ్ ఏమైపోతుందా అనుకున్నాం. కానీ మొత్తానికి ఆయన రాలేదు, ఇంకెవరో వచ్చారు. సో అలా హ్యాపీగా మా వనభోజనాల కార్యక్రమం అయితే గడిచిందండి. ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా కాసేపు చక్కగా టైం స్పెండ్ చేసాము. ఇక్కడ ఏంటంటే వచ్చేదారిలో ఇలా ఒక చిన్న లేక్లా ఉంది, ఇందులో మొసళ్ళు ఉన్నాయంట. మా ఫ్రెండ్స్ చూసారంట, చెప్తున్నారు. సో ఇంకేమన్నా బయటకు వస్తాయా అని అక్కడి నుంచి జోకులు వేసుకుంటూ కాసేపు అలా టైం స్పెండ్ చేసాం అనమాట. ఇంకా మా ఇల్లు అయితే దగ్గరే, వాకబుల్లే అనమాట. అలా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా అందరం కలిసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా వనభోజనాలు అయితే ఇలా గడిచాయి ఈ సంవత్సరం కార్తీక మాసంలో. సో మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా సాయంత్రం ఇంట్లో దీపం పెట్టేసుకుని చక్కగా ధూపం అది వేసేసుకున్నాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.